ఇండియన్ క్రిస్టియన్ డే సందర్భంగా దేశ రాష్ట్ర ప్రజాప్రతినిధులకు శుభాకాంక్షలు తెలిపారు. బిషప్ పొన్నమాటి బాబ్జీ అధ్యక్షతన రాజమండ్రి ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ యేసుక్రీస్తు ప్రభువు ఏడవ శిష్యుడైన సెయింట్ తోమా ఇండియాకు వచ్చిన సందర్భంగా నాటి నుండి నేటి వరకు ఈ జూలై మూడవ తేదీ క్రైస్తవులకు ఒక ఆశీర్వాద రోజుగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. భక్తితో, శ్రద్ధతో దేశం కొరకు, రాష్ట్రం కొరకు, ప్రజలందరి కొరకు ప్రార్థనలు చేస్తున్నామని అన్నారు. ఈ ప్రత్యేకమైన రోజున భారతదేశంలో ఉన్న అన్ని వర్గాల ప్రజలతో సమైక్యతతో ఉంటూ కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వ ప్రజా ప్రతినిధులు, అధికారుల కోసం మా దేవాలయాలలో ప్రార్థనలు చేస్తున్నామని అన్నారు.
మా యేసుని ఈరోజు ఈ యొక్క రాజమండ్రి ప్రెస్ క్లబ్ హాజరైన పాత్రికేయులు, పత్రికా విలేకరులు ప్రారంభించింది యేసుక్రీస్తు ప్రభు శిష్యుడే. ఇతరత్ర దేశాలలో తర అందరికీ మేలుకరమైన మంచి బోధలు మా మా చర్చిలో బోధిస్తున్నాము. బోధించుతున్న మాకు సంవత్సరాలు అలాగనే ఇటీవల నూతనంగా ఏర్పాటు చేసిన ఈ సంవత్సర కాలంలో ఎన్నికైన మంజూరు చేస్తున్నారు. వాటిని కూడా మా ఇండియాలో ఉన్న క్రైస్తవులకు అయిన మాకు కూడా మీ అండదండలు ఉండాలని మరి ఈ యొక్క మరి ఇండియన్ క్రిస్టియన్ డే తరపున మీ అందరికీ శుభాకాంక్షలు. పత్రికా పత్రికేయులకు అలాగనే మీడియా వింటూ యేసుక్రీస్తు ప్రభుతో పాటు ఉన్న శిష్యులలో ఏడవ శిష్యుడు, ఆయన పేరు తోమా, సెయింట్ తోమా అని అంటాం. ఆయన ఇండియాకు వచ్చిన మొదటి రోజుని జూలై మూడో తారీఖుని రెండు వేల ఇరవై ఒకటి నుండి నేటి వరకు ప్రపంచ క్రైస్తవ నాయకులు, మా పెద్దలు, ఆల్ డినామినేషన్ క్రిస్టియన్ లీడర్స్ అందరూ కూడా ఈ దినాన్ని పర్వదినంగా ఏర్పాటు చేశారు. కనుక ఈరోజు రాజమండ్రి నగరంలో Rajahmundry urban and rural pastors association వారు, అలాగనే ఈ ఏడు ఫెలోషిప్ల వారు అందరూ కలిసి ఈ యొక్క శుభాకాంక్షలు చెప్పడానికి మేము చేరాము. మరి మా చర్చీలలో, ఇండియాలో ఉన్న చర్చీలు, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న చర్చీలు ప్రతి ఆదివారం మరి దేశ నాయకుల కొరకు, స్వాతంత్ర సమరయోధుల కొరకు, అలాగనే ముఖ్యంగా దేశ సరిహద్దుల్లో కాపలా కాస్తున్న మిలిటరీ దళం వరకు వారందరి కొరకు మేము ప్రార్థన చేస్తాం ప్రతి ఆదివారం. ఈరోజు పర్వదినం కనుక మా యొక్క శుభాకాంక్షలు.
ఇండియన్ క్రిస్టియన్ డేగా వారి యొక్క చేసినటువంటి పరిచర్యలు ఇంకా కొనసాగటానికి ఇచ్చినటువంటి ఈ డే, ఈ ఫలభరితమైన శుభకరమైనటువంటి ఈరోజు క్రైస్తవులమైనటువంటి భారతదేశంలో ఉన్న క్రైస్తవులైనటువంటి మేమందరం కూడా ఈనాటి భారత ప్రభుత్వం కొరకు, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రభుత్వం కొరకు, భారతదేశంలో ఉన్న వివిధ మరి శాఖలకు మతాలకు చెందినటువంటి మరి భిన్న భిన్నత్వంలో ఏకత్వం ఉన్నట్టుగా అందరూ ఐక్యతగా భారతదేశంలో ఉండి మనమంతా భారతీయులుగా వర్ధిల్లాలి.
క్రీస్తు శకం మొదటి శతాబ్దంలో యాభై రెండవ సంవత్సరంలో అడుగుపెట్టి పరిచర్య ప్రారంభించారు. ఆ పరిచర్య ప్రేమతో కూడుకుని పరిచర్యగా ఆ కాలం నుండి భక్తులైన వారు తెలియపరుస్తున్నారు. పరిశుద్ధ గ్రంథం కూడా మాకందరికీ నేర్పించింది ఒకటి, అందరినీ ప్రేమించండి, సాటి అయిన వారికి అందరికీ సహాయం చేయండి, మీ అధికారుల కొరకు, నాయకుల కొరకు ప్రార్థన చేయండి అని ఆ వాక్యాన్ని నమ్మిన మేము అదే బాటలో మా సేవా జీవితాలు ముందు కొనసాగిస్తూ ఉన్నాం.
అవన్నీ కూడా భారతదేశంలో ఆయన ప్రకటన చేయడానికి సిద్ధపడి వచ్చిన విధానాన్ని బట్టి, అలాగే ఇరవై సంవత్సరాలు ఆయన సువార్త పని చేసి చెన్నైపట్నంలో డెబ్బై రెండో సంవత్సరంలో మైలాపూర్ అనేటువంటి తీర ప్రాంతంలో ఆయన బళ్ళెముల చేత పొలవబడి చంపబడి క్రీస్తుకు హతసాక్షిగా నిలువ నిలిచినటువంటి రోజుని ఇండియన్ క్రిస్టియన్ డేగా పిలువబడు పిలువబడుతుంది.